నమస్తే, మనకంతున్న BreakingNews చూస్తున్నాం. Sajjanar ఒక సంచలన ట్వీట్ చేశారు. నిన్న ఏదైతే HarishRao ఫోన్ ట్యాపింగ్ విషయంలో, ఆ కేసు విషయంలో ఆయన నిన్న సిట్ ముందు విచారణకు హాజరయ్యారు. విచారణకు హాజరైన సమయంలో ఆయనకి ఎవరైతే సిట్ అధికారులు ఉన్నారో వాళ్ళకి చాలాసార్లు ఫోన్లు వచ్చినాయి. అది రేవంత్ రెడ్డి మాట్లాడారా లేదంటే Sajjanar మాట్లాడారా తెలియదు. ఈ సిట్ అంటే ఇక్కడ విచారణ ఏదైతే జరుగుతుందో అదంతా కూడా ఒట్టిదే, ఇదంతా సొల్లు సంథింగ్ ఇట్లా HarishRao కూడా నిన్న ప్రెస్ మీట్లో కూడా మాట్లాడింది. అంటే నీకు దమ్ముంటే ఏదైతే ఇప్పుడు బొగ్గు స్కామ్ ఉందో దీనికి సంబంధించి ఒక ప్రత్యేకమైన జడ్జితో ఒక సిట్ ఏర్పాటు చేసి ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేయి, దమ్ముంటే దానిపైన విచారణ చేయి, మా పైన కాదు. అసలు సుప్రీంకోర్టు వద్దన్న ఏదైతే ఈ కొట్టేసిన పూర్తిగా కొట్టేసిన PhoneTappingCase ఏదైతే ఉందో అది తెలంగాణ హైకోర్టు కొట్టేసింది, అలాగే సుప్రీంకోర్టు కొట్టే కొట్టేసింది. అందులో ఏముందని చెప్పేసి పెద్దాక పిలుస్తున్నారు. ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్, ఏదైతే మా పైన కక్ష సాధింపు చర్యలు చేస్తా ఉన్నారు అని చెప్పేసి నిన్న అటు కేటీఆర్ ఇటు HarishRao కూడా మాట్లాడిన పరిస్థితి. అంటే ఇక్కడ కేటీఆర్ కూడా కొన్ని సంచలనమైన కామెంట్స్ చేశారు. అంటే మీ మంత్రులందరినీ కూడా అసెంబ్లీలో ఫుట్బాల్ ఆడుకున్న వ్యక్తి, ఒక ఆట ఆడుకున్న వ్యక్తి HarishRao. అలాంటి హరీష్ రావుని ఒక నలుగురు ఐదుగురు అధికారుల ముందు కూర్చోబెడితే ఏమవుతుంది, ఏమైనా ఫరక్ పడుతుందా? ఏమీ ఫరక్ పడదు, ఇలాంటి వ్యాఖ్యలు కూడా చేశారు. దీని తర్వాత HarishRao కూడా మాట్లాడారు, ఇదంతా ఏమీ లేదు, డైవర్షన్ పాలిటిక్స్, ఇదంతా సొల్లు అన్నట్లు ఆయన మాట్లాడారు. దీనిపైన ఏదైతే Sajjanar ట్వీట్ చేశారో ఈ ట్వీట్ పైన ఇప్పుడు సంచలనం రేకెత్తిస్తుంది. ఎందుకంటే Sajjanar ఏమని ట్వీట్ చేశాడు అనేది ఒక్కసారి మనం చూద్దాం. ఇక్కడ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో నమోదైన అక్రమ PhoneTappingCase ఏదైతుందో క్రైమ్ నెంబర్ రెండు వందల నలభై మూడు బై రెండు వేల ఇరవై నాలుగు దర్యాప్తులో భాగంగా సిద్దిపేట ఎమ్మెల్యే సిద్దిపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి టి హరీష్ రావును రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవైన అంటే నిన్న జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో దర్యాప్తు అధికారి ఎదుట విచారణకు పిలిపించడం జరిగింది. ఇక్కడ ప్రశ్నించడం కూడా జరిగింది. సాయంత్రం తన కుమారుడికి విమాన ప్రయాణం ఉన్నందున హరీష్ రావును విజ్ఞప్తి చేస్తే ఆయన విజ్ఞప్తి పరిగణలోకి తీసుకుని ఆయన ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ ఈ రోజుకు విచారణ ముగించి ఆయన వెళ్లేందుకు అనుమతించింది. ఈ కేసు దర్యాప్తుతో సంబంధం ఉన్న సాక్షులను ఎట్టి పరిస్థితుల్లోనూ సంప్రదించరాదని, ప్రభావితం చేయరాదని లేదా జోక్యం చేసుకోరాదని చెప్పేసి ఆయన స్పష్టమైన ఆదేశాలు కూడా జారీ చేశామని చెప్పేసి చెప్తున్నారు అనమాట. అవసరమైతే తదుపరి విచారణ నిమిత్తం మళ్లీ పిలుస్తామని తెలియజేశాం. ఈ సందర్భంగా ఒక విషయాన్ని స్పష్టం చేస్తున్నాం. ఈరోజు శ్రీ హరీష్ రావును విచారించింది కేవలం క్రైమ్ నెంబర్ రెండు వందల నలభై మూడు బై రెండు వేల ఇరవై నాలుగు అంటే ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి మాత్రమే. రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తల ఫోన్లను అనధికారికంగా చట్టవిరుద్ధంగా ట్యాపింగ్ చేయడం, వారిపై నిఘా ఉంచడం వంటి తీవ్రమైన ఆరోపణలపై ఈ దర్యాప్తు జరుగుతుంది. ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో పది మూడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి సమగ్ర దర్యాప్తు కొనసాగుతుంది. ఇప్పటికే కొంతమంది మీద కొంతమంది నిందితులపైన నిందితులపైన ప్రధానమైన ఛార్జ్షీట్ను కూడా దాఖలు చేయడం జరిగింది. కేసుకు సంబంధించిన ఇతర అంశాలపై ఇంకా లోతుగా దర్యాప్తు కొనసాగుతుంది. కావున గౌరవ సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ శ్రీ హరీష్ రావును విచారిస్తున్నారంటూ జరుగుతున్న అసత్య ప్రచారాన్ని ప్రజలెవరూ కూడా నమ్మొద్దు అని చెప్పేసి, అటువంటి తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేయొద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నామని చెప్పేసి Sajjanar ట్వీట్ చేశారు. అయితే ఇక్కడ చాలామంది BRS నేతలు దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఇటు కోర్టు కొట్టేసింది దీనిపైన, హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ కొట్టేశారు. కానీ అలాంటి ఆదేశాలు ఉన్నప్పటికీ కూడా డైవర్షన్ పాలిటిక్స్ కోసమే మీరు పిలుస్తున్నారు, మమ్మల్ని విచారణకు పిలుస్తున్నారు. విచారణకు వచ్చినంత మాత్రాన మాకేం కాదు, ప్రజలందరికీ తెలుసు. ఇదంతా కూడా మీరు డైవర్షన్ పాలిటిక్స్ చాలా గట్టిగా ప్రశ్నిస్తాం, రానున్న రోజుల్లో చాలా గట్టిగా ప్రశ్నిస్తాం. మీ ఆరు గ్యారంటీల విషయంలో ప్రశ్నిస్తాం, మీరు మమ్మల్ని విచారణలో ప్రశ్నిస్తున్నారు కాబట్టి మేము ఆరు గ్యారంటీల విషయంలో ప్రశ్నిస్తామని చెప్పేసి కేటీఆర్ కూడా మాట్లాడుకుంటూ వచ్చారు. అయితే ఇక్కడ ముఖ్యంగా ఇప్పటికే కొంత కొంతమంది పైన ఛార్జ్ షీట్ దాఖలు చేశాం, కానీ ఇందులో లోతుగా మేము దర్యాప్తు చేస్తున్నాం. ఇందులో ఎవరున్నా సరే వదిలేది లేదు, వదిలే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా అందరినీ కూడా దీనికి సంబంధించి విచారిస్తాం, నిందితులైన వాళ్ళని పట్టుకుంటామని చెప్పేసి Sajjanar కూడా చెప్తా ఉన్నారు. సో ముఖ్యంగా అసత్య ప్రచారాలు ఏవైతే ఉన్నాయో వీటి ఎవరిని నమ్మొద్దు, వీటన్నిటిని నమ్మొద్దు. కోర్టు కోర్టుని వ్యతిరేకిస్తున్నాం, అందుకే వ్యతిరేకించే విచారణ జరుపుతున్నారు, ఇదంతా డైవర్షన్ అని చెప్తున్నారు. సో ఇది కరెక్ట్ కాదు, ఇలాంటి ప్రచారాన్ని నమ్మొద్దు అని చెప్తున్నారు. అంటే ముఖ్యంగా మళ్ళీ HarishRao విచారణకు వస్తారు అని చెప్పేసి Sajjanar చెప్తున్నారు. కానీ విచారణ లేదు, ఏమీ లేదు. విచారణ సమయంలో అక్కడ సిట్ అధికారులు ఎవరైతున్నారో వాళ్ళు ప్రశ్న ప్రశ్నించేటప్పుడు కొన్ని ఫోన్ కాల్స్ వచ్చాయి, వాళ్ళు గంటల గంటలు ఫోన్లు మాట్లాడారు. అది రేవంత్ రెడ్డితో మాట్లాడారా లేదంటే ఆ సిట్కి సంబంధించి హెడ్గా ఉన్న Sajjanar తో మాట్లాడారా తెలియదు, కానీ వాళ్ళు ఫోన్లు మాట్లాడుకోవడం సరిపోయిందని చెప్పేసి నిన్న HarishRao బయటకు వచ్చిన తర్వాత ఆయన మాట్లాడిన పరిస్థితి అయితే ఉంది. సో ఓవరాల్గా సిట్కి సంబంధించి మళ్ళీ మరొకసారి హరీష్ రావును, మాజీ మంత్రి హరీష్ రావును ప్రస్తుతానికి ఆయనని విచారణకు నిన్న ఆయన కుమారుడు ఏదైతే విమాన ప్రయాణం ఉందో ఆ విమాన ప్రయాణం నిమిత్తమే ఆయనకి కొంత వెసులుబాటు కల్పించడం జరిగింది. సో మళ్ళీ అవసరమైనప్పుడు మళ్ళీ పిలుస్తాం, ఈ విచారణ ఏం అవ్వలేదు అని చెప్పేసి Sajjanar కూడా చెప్తున్నారు. సో ఓవరాల్గా మళ్ళీ హరీష్ రావుని సిట్ ప్రశ్నించే అవకాశం ఉందా? Sajjanar ట్వీట్ చేసిన విధంగా ట్వీట్ ప్రకారం ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్ విషయంలో ముఖ్యమైన వ్యక్తులు ఎవరున్నారు, ఇందులో కేటీఆర్ ఉన్నారా, HarishRao ఉన్నారా, లేదంటే కేసీఆర్ ఉన్నారా అనేది తెలియదు. కానీ సో మొత్తానికి రాజకీయ నాయకుల ఇన్వాల్వ్మెంట్ ఉంది, ముఖ్యంగా HarishRao ముఖ్యమైన పాత్ర పోషించారు అని చెప్పేసి కవిత కూడా కొన్ని సంచలనమైన కామెంట్ చేసింది. సో ఓవరాల్గా ఇప్పుడైతే ఏం జరగబోతుంది రానున్న రోజుల్లో? సిట్ మళ్ళీ హరీష్ రావుని విచారించబోతుందా? ఈ కేసులో ఎవరెవరు ఉండబోతున్నారు అనేది మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.